Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షనర్ల అతి ముఖ్యమైన ఇన్కమ్ ట్యాక్స్ సమాచారం. ఇలా చేస్తే ట్రెజరీ వారు ఫామ్ సిక్స్టీన్ ఇవ్వరు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షన్లకు సంబంధించిన ట్యాక్ ఇన్కమ్ ట్యాక్స్ సమాచారం. మిత్రులారా, మన పెన్షన్ నుంచి గత సంవత్సరం మార్చి నెల నుంచి ఈ సంవత్సరం ఫిబ్రవరి వరకు ట్రెజరీ వారు ఇన్కమ్ ట్యాక్స్ రికవరీ చేయకపోతే ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసేందుకు అవసరమైన ఫామ్ సిక్స్టీన్ని జారీ చేయరు. రికవరీ చేసిన వారికి మాత్రమే జూన్ నెల నుంచి జారీ చేయవచ్చు. కాబట్టి పెన్షనర్లందరూ కూడా ఈ కింది విధంగా ఫాలో కావటం మంచిది. మొదటగా అన్ని రకాల వనరుల నుంచి, అంటే పెన్షను ప్లస్ బ్యాంకు వడ్డీలు ప్లస్ ఇంటి అద్దెలు వగైరాల నుంచి కనుక ఆదాయం మూడు లక్షలకు పైబడి అదేవిధంగా ఏడు లక్షల యాభై వేలు లోపు ఉన్నవారు గడువు చివరి తేదీ జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు వేచి ఉండకుండా ఆడిటర్ గారిని కలిసి నిల్ రిటర్న్స్ ఇప్పటి నుంచే ఫైల్ చేసుకోవచ్చు. పైన పేర్కొన్నట్లు అన్ని రకాల వనరుల నుంచి ఆదాయం ఏడు లక్షల యాభై వేలకు దాటిన వారు ట్రెజరీ వారు పెన్షన్ ట్యాక్ రికవరీ కాబడి వారు మాత్రము ఫామ్ సిక్స్టీన్ ట్రెజరీ నుంచి పొందడంతో పాటు ఇన్కమ్ ట్యాక్స్ వారి ఫామ్ ట్వంటీ సిక్స్ ఏఎక్స్ ఏఐఎస్లలో ట్రెజరీ వారు రికవరీ చేసిన పూర్తి మొత్తం నమోదైన తరువాత మాత్రమే ఫైల్ చేయడం మంచిది. లేకపోతే మనం కట్టవలసిన ట్యాక్స్ మిగిలిన సొమ్ము కట్టమని నోటీస్ పంపుతారు. మనం మన వద్ద నుంచి ట్రెజరీ వారు రికవరీ చేశారన్నా కూడా నమ్మరు. ఇక మూడవ ముఖ్య మూడవ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆడిటర్ గారు IT return okay చేసి సబ్మిట్ చేసే ముందు మిమ్మల్ని ఒకసారి వివరాలు చూడమని కోరతారు. ఒకవేళ కోరకపోయినా సరే మీరు అందులోని ప్రతి అక్షరము అంకె కూడా జాగ్రత్తగా చూసుకొని కరెక్ట్గా ఉంటేనే సబ్మిట్ చేయమని చెప్పాలి. ఏమాత్రం తేడా ఉన్నా IT వారితో చికాకులు తప్పవు. ఇక ఆదాయం పైన పేర్కొన్న పరిమితి దాటితే సేవింగ్స్ ఉన్న వారికి ఓల్డ్ రిజిమ్ లాభసాటిగా ఉంటుంది. సేవింగ్స్ లేకపోతే కొత్త రిజిమ్ లాభసాటిగా ఉండొచ్చు. ఆడిటర్ గారిని మీ ఆదాయము సేవింగ్స్ ఆధారంగా ఏది మీకు బెనిఫిషియల్గా ఉంటుందో తెలుసుకొని దానికి ఆప్ట్ చేయమని చెప్పాలి. ఇది ఫ్రెండ్స్ సమాచారం. ఈ సమాచారం మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్ ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, thank you thank you for watching my videos.